చేశారండి? ఏ తప్పు చేశారండి? ఆరుగాలం నిరంతరం ఒక వ్యవసాయం మీద శాస్త్రవేత్తలా పనిచేసిన రైతులకు ఏంటండి ఈ గోస? రైతు రాజ్యంగా, అన్నపూర్ణ రాజ్యంగా ఉన్న తెలంగాణను ఈరోజు ఆత్మహత్యల తెలంగాణగా, మరొకసారి పురుగుమందు డబ్బాల వైపు చూసే తెలంగాణగా ఎందుకు మారిపోతుంది? రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పరిపాలనా వైఫల్యం కాదా? పరిపాలనా వైఫల్యానికి సంబంధించి చాలా క్లారిటీగా కూడా బయటపడుతున్న పరిస్థితి కనిపించడం లేదా? ఆలోచించు ఓ తెలంగాణ యువత. ఈరోజు ఇక్కడ మీకు కనబడుతున్న రైతుకు సంబంధించి నేను ఫోటోను చూపెడతాను. ఈ రైతుకు సంబంధించి మీరు చూస్తున్నారు. ఇదే రైతు ప్లేస్లో మన తండ్రో, మన బాబాయో, మన అన్ననో, మన తమ్ముడో ఉంటే పరిస్థితి ఏంది అనేది కూడా ఒకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల కొడుకులు, రైతన్నల బిడ్డలు, నేను రైతు బిడ్డ అని చెప్పుకునే ప్రతి ఒక్కరూ కూడా గుండె మీద చేయి వేసుకొని ఆలోచించండి. ఈరోజు ఇక్కడ ఉన్న రైతుకు కష్టం రావచ్చు, రేపు మన తండ్రికో, మన పెదనాన్నకో, మన చిన్ననాన్నకో, మన అన్నకో, మన తమ్ముడికో, వ్యవసాయం చేస్తున్న ఏదో ఒక సోదరుడికి ఇలాంటి పరిస్థితి వస్తే ఏంటి సమస్య? ఇంటికి ఎనగర్రలా ఉన్న పెద్ద మనిషి కూలిపోతే ఆ ఇంటి ఆ ఇల్లు ఏ విధంగా శిథిలా వ్యవస్థగా మారిపోతుందో మీ అందరికీ తెలుసు. ఇల్లు వదిలేసిన తర్వాత ఎలా మొత్తం ఇంటి పరిసరాలు మారిపోతాయో, ఇంటికి పెద్ద మనిషిగా ఉన్న అతను ఎనగర్రగా ఉన్న వ్యక్తి ఆ ఇంటి ఎనగర్ర కూలిపోతే పరిస్థితి ఏందో మీ అందరికీ బాగా తెలుసు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బుక్కెడు నీళ్ళ కోసం, కరెంటు కోసం, మద్దతు ధర కోసం మనం ఎంత దారుణంగా, ఎంత ఘోరంగా పోరాటం చేశామో తెలుసు. ఈరోజు పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ సాక్షిగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకొని ఇక్కడి రైతన్నలను కంటికి రెప్పల గుండెలో పెట్టుకొని చూసుకున్నది గత ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ ఆత్మహత్యలు కనబడుతున్నాయి, మళ్ళీ చావుడప్పులు వినబడుతున్నాయి, మళ్ళీ పురుగుల మందులు కనిపిస్తున్నాయి. బాధాకరం అనిపిస్తుంది. ఎటువైపు చూసినా, ఏ దిక్కు చూసినా మళ్ళొక్కసారి ఆకలి కేకలు, దాంతో పాటుగా రైతుల ఆర్తనాదాలు వినబడుతున్నాయి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ప్రభుత్వం పరిపాలన చేయట్లేదా? వ్యవసాయ శాఖ మంత్రి ఏం చేస్తున్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? సప్పట్లు కొడుతున్నారా? ఇట్లా ఏం చేస్తున్నారు? కొడుగుడ్డు మీద ఈకలు వీక్తున్నారా? నేను అనట్లేదు. తెలంగాణ రైతాంగానికి సంబంధించిన రైతాంగానికి సంబంధించిన ఆనాటి పోరాట యోధుల వారసత్వం అడుగుతున్నాను మిమ్మల్ని. నేను అడగట్లే నేను అడగట్లే ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలు అడుగుతున్నారు. మరి ఏది సమాధానం? ఎక్కడ పోయింది సమాధానం? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. నిన్న జరిగిన ఈ హృదయ విదారకమైన సంఘటనను చూస్తే నిజంగా కూడా నేను చెప్తున్న తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రైతు మరణం అనేది ఈ తెలంగాణ రాష్ట్రానికి శాపం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. అది పూర్తి స్థాయిలో బ్యాంకర్ల వేధింపులే కావచ్చు, లేకపోతే అప్పులు కట్టలేకపోవచ్చు, పంట సరిగ్గా పండకపోవచ్చు, ఇతరత్ర ఏదైనా కారణాలు ఉండొచ్చు. రైతు తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ లాంటి వాడు. జై జవాన్ జై కిసాన్ అని డైలాగులు కొట్టుడు కాదు, జై జవాన్ జై కిసాన్ అనే మాటకు సంబంధించి రాజకీయ నాయకులు కట్టుబడి ఉండాలి. రైతుల పక్షాన నిలబడాలి, రైతుల పక్షాన పోరాటం చేయాలి, రైతులకు కావాల్సిన ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించాలి రాజకీయ నాయకులు. కానీ అలాంటి పరిస్థితి తెలంగాణలో లేదు. ఇక్కడ రాజకీయ నాయకుడు అంటే ముఖ్యమంత్రి తన అవసరాలను లేకపోతే తన ఆర్థిక మూలాలను తన చీకటి ఒప్పందాలను చేసుకుంటాడు. ఇక మంత్రులు అయితే దుబ్బ దుబ్బ పైసలను, రూపాలను, పైసలను బుక్కుతున్నారు ఈ తెలంగాణలో. ఎస్, నిజమిది. చాలా బాధాకరం, చాలా ఘోరమైన పరిస్థితి ఉంది ఈ తెలంగాణలో. నిజంగా ఈ వార్త చదివిన తర్వాత మీరేమంటారో మీ ఇష్టం. ఒక్కసారి చూడండి. ఆదిలాబాద్ జిల్లాలో గిరిజన రైతు బలవన్మరణం. పంట పెట్టుబడి వైద్యం కోసం రెండు లక్షల బ్యా ఇగో పంట పెట్టుబడి వైద్యం కోసం రెండు బ్యాంకులలో అప్పు, రెండు లక్షల రుణమాఫీ కాక మరింత ఆర్థిక భారం. అధికారుల వేధింపులు తట్టుకోలేక ప్రైవేట్ బ్యాంకులలోనే పురుగుల మందు తాగిన దేవరావు. ఒకసారి చూడండి. పేరుకు ఐదెకరాలున్నా రాళ్ళు రప్పలు నిండి పంటలు పండని భూములవి. వర్షం పడితే తప్ప సాగు చేసుకోలేని ధన్యమతది. ఆ భూమిలోనే పెట్టుబడులు పెట్టి ఎలాగైనా పంటలు పండించి కష్టాల నుంచి గట్టెక్కించుకోవాలని ప్రభుత్వ రంగ బ్యాంకులలో రెండు లక్షల పైగా రుణం తీసుకున్నాడు. రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ సర్కారు మాటలు నిజమని నమ్మి తన పంట రుణం కూడా మాఫీ అవుతుందని ఆశపడ్డాడు. ఈ క్రమంలో తన భార్యకు కిడ్నీ సమస్య తలెత్తి మరిన్ని ఆర్థిక సమస్యలు చుట్టుముట్టాయి. కట్టుకు ఏది కట్టుకున్నమేమో వైద్యం కోసం మరో ప్రైవేట్ హాస్పిటల్ను ఆశ్రయించి వ్యక్తిగత అప్పు తీసుకున్నాడు. ఇక వానాకాలంలో వేసిన పత్తి కంది చేతికి రాక చితికిపోవడం, మరోవైపు వైద్య వైద్యం కోసం ఖర్చులు తడిసి మోపడవడంతో మానసికంగా కుంగిపోయాడు. ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టి రెండు కిస్తీలు కట్టకపోవడంతో బ్యాంక్ అధికారుల వేధింపులకు దిగారు. ఓవైపు రుణమాఫీ కాకపోవడం, మరోవైపు బ్యాంకు వేధింపులు అధికారం ఏది అధికం కావడంతో ఇక చావే దిక్కనుకున్నాడు. రుణం తీసుకున్న బ్యాంకులోని ఆదివాసీ గిరిజన రైతు జాదవ్ దేవరాజ్ పురుగుల మందు తాగి బలవన్ మరణానికి పాల్పడ్డారు. ఆదిలాబాద్ జిల్లా బెలా మండల కేంద్రంలోని శనివారం జరిగిన ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం సృష్టించింది. పది మందికి అన్నం పెట్టే రైతన్న ఇలా దారుణంగా తనువు చాలించడం ప్రతి ఒక్కరిని కూడా కలిచివేసింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, తెలంగాణ ప్రాంత వాళ్ళందరూ కూడా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ ఒక విషయాన్ని చెప్తున్నా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రా రాష్ట్రానికి సంబంధించిన ఇక్కడ వందలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం పూర్తి స్థాయిలో కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతం తెలంగాణ. అన్నపూర్ణ రాష్ట్రం, భారతదేశంలోనే అన్నపూర్ణ రాష్ట్రం తెలంగాణ. భారతదేశంలోనే అత్యధికంగా వ్యవసాయం మీద ఆధారపడిన రాష్ట్రం తెలంగాణ. ఈ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా వ్యవసాయాన్ని నమ్ముకొని మాత్రమే జీవనం కొనసాగిస్తారు ఇక్కడి రైతులు. ఈరోజు ఇక్కడి రైతు ఆత్మహత్య చేసుకున్నాడు గాక పురుగుల మందు తాగి తన తనువును చాలించిండు. సరే, చాలా బాధాకరమైన విషయం, చాలా హృదయ విదారకమైన సంఘటన. దీన్ని ఎవ్వరూ కూడా తన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేరు. ఇది అక్షర సత్యం. నయాన్నో భయాన్నో మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? మార్పు పేరుతో అధికారంలోకి వచ్చింది. తొమ్మిదో తారీఖు తొమ్మిదో తారీఖు గిట్ల పోయి గట్ల గిట్ల పోయి గట్ల పోయి తెచ్చుకొని బ్యాంకు రుణాలు అని చెప్పిండు. ఎవరు?
ఈ గుడ్డి గుర్రాలకు పండ్లు దోమే కాంగ్రెస్ పార్టీ, ఈ సన్నాసుల కాంగ్రెస్ పార్టీ. రిపీట్ చేస్తా ఉన్నా, ఎందుకు అంటే ఇలాంటి మరణాలు చూసిన తర్వాత గుండె తరుక్కపోతుంది. తొమ్మిదో తారీఖు గిట్ల పోయి గట్ల తెచ్చుకోమన్నాడండి రుణాలు. ఏమైపోయినాయి రుణాలు? ఈ తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా అరవై నుంచి డెబ్బై లక్షల మంది రైతులు ఉన్నారు. రుణమాఫీ చేస్తాను ఎంతమంది చేసిండు? నలభై లక్షల మందికి మినిమం అయినా చేయాలి. కానీ ఎంతమందికి చేసిండు లొట్ట పీసులు? పదిహేడు లక్షల పదిహేడు వేల కోట్లకు సంబంధించి బడ్జెట్ పెట్టి ఎంతమందికి చేసినావు నువ్వు? దానికి ఏమన్నా లెక్క పత్రం ఉన్నదా? అందరికీ చేయాలి కదా. ఒక ఒక స్కీమ్ ముట్టుకున్న తర్వాత పూర్తి స్థాయిలో ఏదైనా ఒక స్కీమ్ను పూర్తి స్థాయిలో అమలు చేయాలంటే దానికి కండిషన్ సప్లై లేకుండా అందరికీ చేయాలి కదా. కానీ చేసినావా? లేదు. అంటే రైతులను కాంగ్రెస్ పార్టీ ఎంత దారుణంగా మోసం చేస్తున్నదో మీరు ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణలో ఉన్న ప్రతి రైతు బిడ్డ ఆలోచించాలి. నేను మళ్ళీ చెప్తున్నా, రైతు అని పేరెత్తాలన్నా, రైతు అనే పదం పలక పలికే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ వల్ల మళ్ళీ రైతుల ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి ఈ తెలంగాణలో. ఇలాంటి దుర్భరమైన, ఇలాంటి దారుణమైన సంఘటన మరేది కూడా రాకూడదు ఈ తెలంగాణలో. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు ఇక్కడ చనిపోయిన రైతే కావచ్చు, దేవరాజు దేవరావే కావచ్చు, రేపు పొద్దుగాల మరెవరైనా కావచ్చు, రేపు పొద్దుగాల మరెవరైనా కావచ్చు, కానీ అలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు అంటే ఇప్పుడు జరిగే స్థానిక సంస్థలలో మీరు ఓట్లు వేస్తా అంటే కాంగ్రెస్ కా నాయకుల కాళ్ళ కింద ఉన్న భూమి భూకంపం ఎట్లా కదులుతుందో అట్లా కదలాలి. నేను చెప్తున్నా కదా, మీరు ఇంకా కాంగ్రెస్ పార్టీని నమ్ముతా లేకపోతే అది చేస్తా ఇది చేస్తా అంటే మీ కర్మ తప్ప ఏం జరగదు. ఇప్పటికే ఎందుకు తప్పు చేస్తామని ఇప్పటికే చాలామంది కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇలాంటి తప్పే మళ్ళీ రిపీట్ అయితే, ఇలాంటి ఇంటికి ఎనగర్ర లాంటి రైతన్నలు పోతా ఉంటే రేపు రేపు మనం చూస్తూ ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది. నేను చెప్తున్నా కదా. ఇక దానితో పాటుగా మరో అంశం.